ఫ్రెండ్స్, నేను మధ్యాహ్నం ఇంటికి రావడం జరిగింది. ఎండకు అవి చాలా విపరీతమైన బాధపడుతూ, తల్లి కూడా కోడి పిల్లలను ఇబ్బంది పెడుతూ అక్కడ ఇక్కడ తల్లాడుతుంటే నేను ఈ విధంగా తట్టుకోరేసి నీళ్లు పోయడం వల్ల అవి ఊపిరి పీల్చుకున్నట్టయింది వాటికి. మనం ఇన్ని రోజులు సాకిన దానికి మనం కరెక్ట్గానే చూసుకోకపోతే ఎండ కూడా కొట్టి సాయంత్రం కల్లా పిల్లలు, పిల్లలతో పాటు తల్లి కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇగో ఈ విధంగా నేను జాలిలో ఉన్నాయి మా కోడి పిల్లలు, అందువల్ల నేను ఇగో తట్టుకోరలేసి ఇలా నేను నీళ్ళు పోయడం వల్ల కోడి పిల్లలు ఇప్పటికైతే తల్లి దగ్గర మంచిగా ఎంజాయ్ చేస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇన్ని రోజులు సాకినటువంటి కోడి పిల్లలు చూడండి ఫ్రెండ్స్, ఎంత చల్లగా ఆనందంగా ఉన్నాయో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఇలాగనే మీరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కోళ్ళను సాకే ప్రతి ఒక్క రైతన్నకి నేను ఇచ్చినటువంటి ఈ యొక్క చిన్న మెసేజ్ మీరు కూడా పాటిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనుషులమైతే ఒక కూలర్ పెట్టుకొని చల్లగా ఇంటూ ఉంటాం ఫ్రెండ్స్. ఇవి కూడా మూగజీవాలు ఫ్రెండ్స్. వీటికి కూడా మనము ఏదో రకంగా వాటికి కూడా చల్లదనం ఉండేలా చూడాలి ఫ్రెండ్స్. చెట్ల కింద నీళ్ళు పట్టాలి. మధ్యాహ్నం పూట చెట్ల కింద చల్లగా ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే మా కోడి పిల్లలకి ఇలా తట్టుకోరలు వేయడం వల్ల అవి చాలా చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మూగజీవాలను కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతకైనా ఉంది ఫ్రెండ్స్. ఈ ఎండల బెడద నుంచి ఈ ఎండలు పోయిన తర్వాత అవి యథావిధిగా మళ్ళా స్వేచ్ఛగా ఉంటాయి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ గంట నొక్కండి ఫ్రెండ్స్.